డౌటే లేదు, ఇది సూపర్ షాకే. పాయింట్ నెంబర్ టూ, ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు హామీ ఇక గాలికైనా? డౌటే లేదు, ఇది సూపర్ షాకే. పాయింట్ నెంబర్ త్రీ, ఎంతమంది పిల్లలైనా కనండి, ప్రతి తలకాయకు పదిహేను వేలు ఇస్తానన్న హామీపై బాబు యూటర్న్ తీసుకున్నట్టేనా? డౌటే లేదు, ఇది సూపర్ షాకే. పాయింట్ నెంబర్ ఫోర్, ఒకటి నుంచి ఇంటర్ వరకు చదివే దాదాపు తొంభై లక్షల మంది పిల్లల నెత్తిపై ఒట్టేసి చెప్పిన హామీని గట్టున పెట్టేసినట్టేనా? డౌటే లేదు, ఇది సూపర్ షాకే. పాయింట్ నెంబర్ ఫైవ్, జగన్ సర్కార్ ప్రతి తల్లికి పదిహేను వేలు ఇస్తే నేను పిల్లాడికి పదిహేను వేలు ఇస్తానని ఓట్లేయించుకుని ఇప్పుడు మోసం చేసినట్టేనా? డౌటే లేదు, ఇది సూపర్ షాకే. పాయింట్ నెంబర్ సిక్స్, బేషరతుగా రైతు రుణమాఫీ అని రెండు వేల పద్నాలుగులో ప్రచారం చేసి గెలిచాక కోటయ్య కమిటీతో కోతలు పెట్టినట్టే ఇప్పుడు పెడతారా? డౌటే లేదు, ఇది సూపర్ షాకే. పాయింట్ నెంబర్ సెవెన్, ఎన్నికల సమయంలో ఇంటింటికి టీడీపీ నేతలు పంచిన గ్యారంటీ పత్రానికే ఇప్పుడు గ్యారంటీ లేకుండా పోయిందా? డౌటే లేదు, ఇది సూపర్ షాకే. పాయింట్ నెంబర్ ఎయిట్, జగన్ పథకాలను కాపీ కొట్టి వేలం పాట పాడినట్టు పాడి అలవికాని హామీలిచ్చి ఇప్పుడు యూటర్న్ తీసుకున్నట్టేనా?